హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అనుకుంటున్నారా? మన మినీ గార్డెన్లో అయితే చిట్టి చామంతి మొక్కలు అయితే వేయడానికి వెళ్తున్నా. గార్డెన్లో ఇంకా ఏమేమి మొక్కలు ఉన్నాయో కూడా మీకు వీడియోలోనైతే చూపిస్తా. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. రండి. ఇదే మీకు ఇంకా మన మినీ గార్డెన్ గురించి మీకు చాలా సార్లు తెలిసే ఉంటుంది. మా అమ్మవారు గుడి పక్కనే కొంచెం ప్లేస్ ఉంటే నేనైతే ఆ కొంచెం ప్లేస్లోనే ఇంకా ఈ మొక్కలైతే వేసి పెంచుతున్నా. మొక్కలంటే చాలా ఇష్టం. మీరు కూడా వీలున్నంత వరకు మొక్కలు వేయడానికి. ఇంకా మన మినీ గార్డెన్లో అయితే చిట్టి కనకాంబరాల మొక్కలు అయితే వేస్తున్నా ఫ్రెండ్. ఈ చిట్టి చామంతి మొక్కలు అయితే వేస్తున్నా. కనకాంబరాల మొక్కలు చూసేసరికి ఇంకా ఆ పేరే గుర్తుకుంది నాకు. కామెంట్ ఏం చేయకండి అక్క, ఇది చిట్టి చామంతి కనకాంబరం కాదు అని. ఇంకా మన మినీ గార్డెన్లో ఏమేమి మొక్కలు ఉన్నాయో కూడా చూపిస్తా. ఇవి వచ్చేసి కొమ్మ కనకాంబరాలు. ఈ కొమ్మ కనకాంబరాలు గింజలు వేస్తే కాదు నాటుకునేది, కొమ్మలు వేస్తేనే నాటుకుంటాయి. నేను ఈ కొమ్మ కనకాంబరాలు వేసినప్పుడు షార్ట్ వీడియో కూడా చేసిన. చూడండి ఎంత పెద్దగా అయినాయో, ఎన్ని పూలు వచ్చినాయో. ఈ మినీ గార్డెన్లో ఇంకా ఏమేమి మొక్కలు ఉన్నాయో చూపిస్తా. ఇంకా ఇది వచ్చేసి తమలపాకు. మొక్కల దగ్గర అయితే ఈ రాగి మొక్క అయితే మేమైతే వేయలేదు. ఇది గోడలోకి వచ్చింది, మరి గోడలో నుంచే మొలిసింది. ఈ మొక్క ఇంట్లో ఉండకూడదని కొద్ది మంది అంటున్నారు, ఉండొచ్చని కొద్ది మంది అంటున్నారు. మీలో ఎవరికైనా ఉండొచ్చా ఉండకూడదో తెలుసుంటే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. కామెంట్ని బట్టి ఇది ఉంచాలా తీసేసి. పగిడి పత్తి, ఇగో ఇలా మన పొలాలలో వేస్తాం కదా పత్తి, అలానే ఉంటది. ఇది పూజకు వాడితే చాలా మంచిదంట ఫ్రెండ్స్. అంటే కొద్ది మంది అయితే తీసుకెళ్తున్నారు కూడా. ఇగో ఇలా ఉంటది. గింజ తీసుకొని పూజకి వాడుకోవాలి, ఒత్తులకి. అంటే మనం షాపులో కొనుక్కొచ్చుకుంటాం కదా, దానికంటే కూడా ఇది మంచి ఫలితాన్ని ఇస్తుంది పూజకి. ఇంకా ఈ మొక్క వచ్చేసి ఇది మందారం, ఎర్ర మందారం. ఇంకా మొగ్గలేం వేయలేదు. చెట్టు అయితే చాలా ఎత్తు పెరిగింది. ఇంకా చూపిస్తారండి ఏమేమి మొక్కలు ఉన్నాయో. ఇది వచ్చి గులాబీ. అంటే ఉన్న కొద్ది ప్లేస్ లోనే కదా, పాపం పాదు మంచిగా లేకపోవడం వల్ల మొక్కలైతే పెరగట్లేదు. ఇది వచ్చేసి పుదీనా, మన పుదీనా స్మెల్లే వేరు కదా. వచ్చేసి కరివేపాకు. అంటే ఇది ఈ మధ్యనే వేసినాం, అంటే మా హౌస్ పక్కనే ఈ ఉన్న కొంచెం ప్లేస్ లోనే చెట్లు అయితే వేసినాం ఫ్రెండ్స్.
మన గార్డెన్లో కొమ్మ కనకాంబరాలు అయితే ఈ విధంగా పూలు అయితే వచ్చినాయి ఫ్రెండ్స్, చూపిస్తారండి. అంటే మొన్న పండగ రోజు కొన్ని కోసినాం, మళ్ళీ వచ్చినాయి. ఈరోజు అయితే ఇంకా ఈ పూలు కూడా కోసేద్దాం. మీ అందరికి ఎవరికైనా కావాలా మీలో పంపిస్తాలేండి. చెల్లెళ్ళు చాలా మంది అడిగిర్రు, అక్క మాకు కనకాంబరాలంటే చాలా ఇష్టం అని. మీకు ఎవరికైనా కావాలనిపిస్తే చెప్పండి, కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి, పంపిస్తా. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మన కనకాంబరాలు అయితే గార్డెన్లో ఎన్ని వచ్చినాయో. ఇంకా చుక్క మల్లెలు కూడా ఉన్నాయి, అంటే కొన్ని ఇవైతే ఇవి కూడా కోసేద్దాం. మన కనకాంబరాలు చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో. నాకైతే చాలా ఇష్టం కనకాంబరాలు అంటే. మీలో ఎంతమందికి కొమ్మ కనకాంబరాలు అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. అంటే గింజలుగా వచ్చిన కనకాంబరాలకి కొమ్మ కనకాంబరాలకి ఫ్లవర్స్కి ఇగో ఈ విధంగా తేడా ఉంటుంది. మన వాళ్ళల్లో ఎవరికైనా ఈ కొమ్మ కనకాంబరాల మొక్కలు కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మొక్కలు కూడా పంపిస్తాము. ఇంకా ఇవేం ఫ్లవర్స్ అక్క అని అనుకుంటున్నారా? చూడండి, ఇవి చిట్టి చేమంతులు. అంటే మా అక్క వేసింది, మన గార్డెన్లో కాదు. అక్క అంటే మా తోటి కోడలు. ఇగో ఈ కనకాంబరాల ఫ్లవర్స్లో ఇవి కట్టి దండగా కడితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దండ కడతా కదా, వీడియో తీస్తాను మీకు. మన చిన్న మినీ గార్డెన్లో ఫ్లవర్స్ అయితే కోసుకొచ్చినాం కదా ఫ్రెండ్స్, అయ్యే దండ అయితే కడుతున్నా. పూర్తిగా దండ కట్టిన తర్వాత మీకు వీడియో అయితే చూపిస్తా. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మన కనకాంబరాలు అయితే దండ అయితే కట్టేశాను చూడండి. ఎల్లో కలరు చిట్టి చామంతులు, కనకాంబరాలు చాలా అందంగా ఉంది కదా చూడండి. మీలో ఎంతమందికి ఇష్టం ఈ కనకాంబరాలు, చిట్టి చేమంతులు అంటే కామెంట్ అయితే చేయండి తప్పకుండా. మన మినీ గార్డెన్లో ఫ్లవర్స్ అయితే కట్టి పెట్టుకున్నాను ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయో కామెంట్ అయితే చేయండి. చూడండి పెట్టుకున్నా ఎంత అందంగా కనిపిస్తున్నాయో. బాయ్.